అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఒక రెండు ముంతలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ముంతల్లో నేను ఇంతకుముందు కూడా వేసాను అనమాట. ముంతలో డబ్బులు వేస్తే మా వారు ఇంతకుముందు ముంత తీసుకురమ్మంటే ఎందుకు వద్దులే అని చెప్పేసి అన్నారు. లేదు కావాలని చెప్పేసి నేను బలవంతంగా తెప్పించుకున్నాను. తెప్పించుకొని అప్పుడు ఏం చేశానంటే, నా శాలరీ వచ్చినప్పుడు అలా మా వారిని అడిగే ఖర్చులు కానీ తీసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా ఆ ముంతలో వేసుకుంటా ఉన్నానన్నమాట. అది మీకు వీడియో తీసి పెడదాం అనుకున్నాను కానీ ఫ్రెండ్స్ అస్సలు కుదరలేదు. అనుకోకుండా దాన్ని పగలగొట్టాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి అని వీడియో తీయలేకపోయాను అనమాట. అదేం చేసామంటే ఇంకా అలా వేసాను. మా వారు అనుకున్నాడు ఆ ముంతలు ఎంత ఉంటే ఉంటే మహా పదివేలు ఉంటాయి, లేకపోతే ఒక ఇరవై వేలు ఉంటాయిలే అని అనుకున్నాడు. తనకేదో అవసరం వచ్చి ఆ ముంత పగలగొడతాను బుజ్జి అని చెప్పేసానంటే సరే పగలగొట్టు అని చెప్పేసానన్న. పగలగొట్టి తనే చూస్తే ముప్పై ఒక వందో ఏమో ఉంది, అంటే ముప్పై వేల ఒక్క వంద రూపాయలు అయితే దాంట్లో ఉందన్నమాట. అప్పుడు ఇంకా మా హస్బెండ్ అయితే మామూలుగా మునగ చెక్కే ఎక్కిలేదు నన్ను. అంటే మగోళ్ళది ఏముందండి తెచ్చిస్తారు, కానీ మనమే కదా, లేడీస్మే కదా, ఆ డబ్బులు అనేది ఖచ్చితంగా అయితే దాచుకోవాలి. నేను అందుకని చెప్పేసి అని మళ్ళీ ముంత తెప్పించుకున్నాను. ఆ డ్యూటీకి వెళ్ళినప్పుడు అవి వేసుకోవచ్చులే. నాకేందంటే ఫస్ట్ కాడ నుంచి పాటలు వేసే అలవాటు, అంటే డబ్బా సీట్లు అవి వేసుకునే అలవాటు అనమాట. నేను వేసిన కాడైతే ఈ నెలతోటి కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మనం ఇటు వచ్చేసాం కాబట్టి ఇంకా మా ఫ్రెండ్స్ కూడా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. మళ్ళీ కొత్త ప్రదేశానికి కొత్తగా వెళ్తున్నాం కాబట్టి అక్కడ ఎందుకులే అని చెప్పేసి అని ఇప్పుడు అందరం ఒకసారి ఉంటే వేసుకునేవాళ్ళం. ఇప్పుడు అందరం ఒకసారి లేము కాబట్టి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇప్పుడు అట్టు వేసుకోవటానికి కుదరదు కాబట్టి ఇలా నేనైతే ఇలా ముంతలు తీసుకున్నాను అనమాట. రెండు తీసుకున్నా, ఒకటి కూడా కాదు, రెండు. దేనికనేది నేనైతే అవి పగలగొట్టేటప్పుడు చెప్తాను ఫ్రెండ్స్, అప్పుడు దాకా చెప్పననమాట. ఇంకోటి వచ్చేసి దీని మీద అయితే నేను డేట్ కూడా వేసి పెట్టాలనుకుంటున్నా. అంటే ఎప్పటికీ నీకు ఎంత వచ్చింది అనేది ఒక సంవత్సరాలకు కావచ్చు, నెలలకు కావచ్చు, నేను అది కూడా మీకు చూపిస్తాను. ఖచ్చితంగా అయితే ఆ ముంత మీద అయితే నేను డేట్లు రాసి పెడతాను ఫ్రెండ్స్. అది ఇంకోటి వచ్చేసి ఏంటంటే చాలామంది ఆడోళ్ళు అంటుంటారు, మా ఆయన అసలు మమ్మల్ని పట్టించుకోడండి, మా ఆయన అసలు మాకేం హెల్ప్ చేయడండి అని. సరే హస్బెండ్ హెల్ప్ చేయకపోయినా మీరు అంటూ ఒక పనికంటూ వెళ్తుంటారు కదా ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను నేను, నెలకి ఒక పదివేలు శాలరీ అనుకో, పదివేలు లేనిది ఇప్పుడు ఏ పని లేదు కదా, ఒక పదివేలు అనుకో, ఎనిమిది వేలు ఇంట్లో ఇచ్చేసేయండి, రెండు వేలు మీరు ముంతలో వేసుకోండి. మనకి బాగా అవసరం అన్నప్పుడు అదే పగలగొట్టుకుంటే అదే దేనికో దానికి వస్తాయి. అలా మనం లేడీస్ అనేది మగోళ్ళతోటి వంతు పెట్టుకోకూడదు. నేను చెప్పేది ఏంటంటే ఇదేను, నన్ను తిట్టుకోమాకండి మళ్ళీ.
అందరూ వినొద్దా ఏందని. ఎంత కసాయవాడైనా మనమేం ఖర్చు పెట్టట్లేదు, లేకపోతే ఎవరికో ఇచ్చి ఇది చేయట్లేదు, మనం ముంతలో వేసుకుంటున్నాం అంతే ఫ్రెండ్స్. అదే ఒకటి. ఇంకోటి ఏంటంటే కొద్దిగా ముంతలో వేసుకున్నప్పుడు పిల్లలు అంటే అందరూ ఉండరులేండి, కొంతమంది ఉంటారు కదా, ఆ ముంతలు పగలగొట్టడం అట్లా చేస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది నేను చెప్పాలనుకున్నది. నేనైతే ఆ ముంతలో ఎంత మనీ సేవ్ చేస్తాననేది ఖచ్చితంగా అయితే నేను మీకు ఈసారి ముంత పగలగొట్టేటప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్. అదొకటని ఈ వీడియో కింద డేట్ కూడా వేస్తాను, ఎందుకంటే ఒక గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అని. అలాగే ముంత మీద కూడా రాస్తాను, ఎప్పటికి నేను ఆ ముంత పగలగొట్టాను ఏంటనేది కూడా మీకు ఒక ఏమంటారు ఒక అవగాహన అనేది ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి అని అని చెప్పేసి అని అలా రాయాలి అనుకుంటున్నాను అనమాట. ఇది ముంత స్టోరీ అయితే. ఇంకోటి వచ్చేసి మెయిన్గా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే నాకు ఒక అమ్మాయి మామూలుగా రోజు డైలీ కామెంట్ చేస్తూ ఉందన్నమాట. సరే ఓకే, మంచి చేస్తుంది చెడు చేస్తుంది, ఓకే అది మనం లైట్గానే తీసుకుంటాము, అంతగా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇంకొక అమ్మాయి అయితే ఇన్స్టాగ్రామ్లో ఇంతకుముందు నేను ఒక కుటుంబం కథ అని చెప్పేసి అని పెట్టాను కదా ఫ్రెండ్స్. ఆ అమ్మాయి అంటే ఆ కుటుంబం కథ చెప్పమన్న అమ్మాయి మళ్ళీ నాకు ఇంకా చెప్పలేదన్నమాట. నాకు ఆ అమ్మాయి చెప్పిన వాటికి నేను మీకు క్లారిటీగా చెప్పాను. మళ్ళీ ఇంకా అమ్మాయికి నేను ఫోన్ చేసినా కానీ మరి ఎందుకో రెస్పాన్స్ కావట్లేదు. అందువల్ల నేను అదే ఆ కుటుంబం కథ అనేది ఆఫ్ చేశాను అనమాట. ఇప్పుడు మనకు తెలిస్తేనే కదా మనం చెప్పేది, తెలియంది మనం చెప్పలేం కదా, అందుకని చెప్పేసి అని. అయితే వేరే అమ్మాయి అయితే నువ్వు ఆ స్టోరీ ఎందుకు చెప్పవు, చెప్పు, ఎందుకు చెప్పవు అంటే నేను ఆ అమ్మాయికి పదే పదే నేను రిప్లై ఇస్తానే ఉన్నాను. నాకు ఆ అమ్మాయి అయితే నాకు ఆన్సర్ ఇవ్వట్లేదు, ఖచ్చితంగా ఇస్తే చెప్తాను అని చెప్పేసి అని. నువ్వు కావాలని చెప్పట్లేదు అని చెప్పేసి అని అంటుంది. కావాలని నేను ఎందుకు చెప్పను ఫ్రెండ్స్, నేను పెట్టుకుందే లేడీస్ కష్ట సుఖాల గురించి చెప్పుకోవటానికి కదా. అలాంటప్పుడు నేనెందుకు చెప్పకుండా ఉంటాను చెప్పండి. అలాగే ఇంకొంతమంది అడుగుతున్నారు ఏమనంటే, అక్క ఎందుకు అసలుకి గొడవలు ఎందుకు వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి అని. ఫ్యామిలీ అన్న తర్వాత ఖచ్చితంగా గొడవలు వస్తాయి ఫ్రెండ్స్, రాకుండా ఎవ్వరికీ ఉండవు. మాకేందంటే చాలా స్టోరీలు ఉండేవి చెప్పాలంటే, కానీ అవన్నీ చెప్పుకునే కాదు, చెప్పలేని పరిస్థితి కూడా అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకైతే మీరు ప్లీజ్ అర్థం చేసుకోండి, నా కుటుంబం గురించి అడగమాకండి, అంటే మా బంధువుల గురించి అట్టా అడగమాకండి. ఏదన్నా ఉంటే నా గురించి, మా హస్బెండ్ గురించి, నా బిడ్డ గురించి అడగండి. ఖచ్చితంగా నేనైతే మా గురించి అయితే ఖచ్చితంగా చెప్తాము, చెప్పకుండా ఏముండవు. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి గురించి మనం మంచి చెప్పినా మనం అంటే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు దాన్ని చెడుగానే ఊహించుకుంటారు. ఆ చెడుగా ఊహించుకొని దాని మీద ఏంటంటే ఎల్లి మీద మళ్ళీ పడింది, మళ్ళీ మీద ఎల్లి పడింది అని చెప్పేసి అని గొడవలు, ఈ తగాదులు అన్నీ వస్తుంటాయి. అందుకని చెప్పేసి అది నాకైతే ఇష్టం లేదు. ఇంకొకటి, నేను మొన్న చెప్పాను కదా మా బాబు గురించి ఊరక రెచ్చగొడుతున్నారు అడిగి అని చెప్పేసి అని. వాళ్ళు ఏంటంటే ఎక్కడ మా బాబుని తీసుకెళ్ళి చెడు అలవాట్లన్నీ నేర్పాలని చెప్పేసి అని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నారులేండి వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఆ టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి నా మనసుకు నాకు అర్థమైంది. ఎందుకంటే నేను అంత ఇదని నేను చెప్పను కానీ ఫ్రెండ్స్, నేను ఖచ్చితంగా నేనే కాదు ఎవరైనా సరే నేను చెప్తున్నాను, అమ్మవారి పూజ చేసేటప్పుడు అవతలోళ్ళు మన గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కనీసం వంద రూప అంటే హండ్రెడ్ పర్సెంట్లో కనీసం ఒక పావలా పర్సెంట్ అయినా మనకు అర్థమైపోద్ది అవతల వ్యక్తి మన గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది. ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నా, అమ్మవారి పూజ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఒక అవగాహన అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. నాకు అర్థమైంది అది అని చెప్పేసని, అందుకని చెప్పేసని నేను ఎవరికి కూడా అంటే అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి అని చెప్పేసని నా మనసులో ఉంది కాబట్టి నేను దూరంగానే ఉంటున్నాను, ఉంటాను కూడా. ఏంటంటే మీరు అనుకోవచ్చు అక్క దూరంగా ఉంటే అంటే ముందు ముందు ఇబ్బంది కదా అని. ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్పనా, అస్సలుకి ముందు ముందు ఇబ్బంది పడటానికి ఇప్పుడు అంటే చెప్తున్నా, ఏ శిఖాశాపం లేకుండా ఉంటారు చూసారా, అంటే బంధువులు లేకుండా అట్టా ఉండేవాళ్ళు వాళ్ళే హ్యాపీగా ఉంటున్నారు తెలుసా మీకు ఆ సంగతి. ఈ బంధువుల దగ్గరికి వెళ్ళి ఈ తగాదాలు తెచ్చుకొని వాళ్ళు వచ్చి పెద్ద మనుషుల్లో పెట్టి వీళ్ళు వచ్చి పెద్ద మనుషుల్లో పెట్టి ఈ రిస్కు ఇదేం లేకుండా అసలుకి ప్రశాంతంగా బతికేవాళ్ళు చాలామంది ఉండారు. నా సర్కిల్లోనే నేను చూస్తూనే ఉన్నాను. అలాంటప్పుడు అసలు భయపడాల్సిన పనేం లేదు. ఇప్పుడు కొన్ని రోజులే పుట్టింటికాడ, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత అత్తిల్లే కష్టమైనా సుఖమైనా అని చెప్పేసి అని. నాకేంటంటే ఒకవైపు టార్చర్ లేకపోయినా దేవుడు ఎందుకో కానీ నీకు ఇటు ఇటు నుంచి టార్చర్ లేదు కాబట్టి మేము ఇటు నుంచి పెడతామని చెప్పేసి అని నాకు ఇటు నుంచి టార్చర్ పెట్టాడనమాట. అయినా కానీ ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అంటారు కదా మొక్కేసిన వాళ్ళు నీరు పోయరా అని చెప్పేసి అని, అట్నే దేవుడు ఏదైతే నాకు ఇచ్చాడో మళ్ళీ అంతకంటే మించి నాకు ఇస్తాడని నమ్మకం ఉంది. ఇప్పుడు ఒక పావుల వంతు నన్ను కష్టపెడితే నాకు రూపాయి వంతు మేలే చేస్తాడని నాకు నమ్మకం ఉంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అని నాకు అది ఒక్కటి చాలు, ఇంకంతకు మించి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే నేను అంతకుముందు మీకు వీడియోలో చెప్పాను కదా, ఏమనంటే నేను చేసిన హాస్పిటల్ అదంతా చూపియాలి అని చెప్పేసి అని. అప్పుడు ఏంటంటే కుదరలేదు, అంటే మేము చేసింది సా సారోళ్ళు మార్చేశారంట, అక్కడ ఉందో లేదో కూడా నాకు క్లారిటీ లేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అని ఒక్కసారి వెళ్ళి అసలు ఉంటున్నారా లేరా కనుక్కుందాము, చూపిద్దాము మీకు కూడా అని చెప్పేసి అని అనుకున్నాను. అలాగనే కంపెనీ గురించి కూడా చూపిస్తాను అన్నాను కదా, అంటే పొగాకు పని అని చెప్పేసి అని అడిగితే ఏమంటారో అని చెప్పేసి అని అదొక గిలిగా ఉంది, కానీ కనుక్కోవాలనుకుంటున్నాను. ఆ రెండు మీకు చూపించాలని నాకు కూడా ఎప్పటాంచో ఉంది ఫ్రెండ్స్. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మా సైడు అంటే మార్కాపురం, ఒంగోలు, బాపట్ల, చీరాల, మాటూరు, చిలకలూరుపేట వీళ్ళకైతే కంపెనీ అంటే ఒక ఐడియా ఉందన్నమాట. అంటే కంపెనీ అంటే ఒక ఐడియా ఉంది. ఇంకా కొంతమందికి కంపెనీ అంటే ఇప్పుడు గుంటూరు కానీ, విజయవాడ కానీ, హైదరాబాద్ అటు అటు సైడ్ వాళ్ళకి ఏంటంటే కంపెనీ అంటే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి మా సైడ్ మేము కంపెనీ అనేది ఏమంటాం అనేది ఖచ్చితంగా మేము చూపించాలని ఉంది నా మనసులో. కాకపోతే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని ఆలోచిస్తున్నాను. మా హస్బెండ్ ఉంటే ఏమో తన పనికి తను వెళ్తుంటాడు కాబట్టి కుదరదనమాట నేను వీడియో తీసుకోవాలన్నా కానీ చేయాలన్నా. అది నేను ఆలోచించుకుంటా ఉన్నాను. కొద్దిగా టైం అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను అసలుకి హాస్పిటల్ అనేది ఎక్కడి నుంచి నేను స్టార్ట్ చేశాను అనేది నేను మీకు చూపియాలని చెప్పేసి అని ఖచ్చితంగా నా మనసులో ఉంది. ట్రై నేను వెళ్ళాలి అని చెప్పేసి అని అనుకుంటున్నాను. ఒకవేళ ఈరోజు వెళ్తే ఈరోజు వీడియో తీస్తే రేపు పెడతా, రేపు వెళ్తే ఎల్లుండి పెడతాను. అసలు సారోళ్ళు ఉండారో లేరనేది తెలియదు అనమాట. మా వారికి చెప్పాను, ఒకసారి వెళ్ళి చూసిరా, ఉంటే నేను వెళ్తానంటే వాళ్ళ ఆఫీస్ అక్కడి నుంచి మార్చేశారు, ఎక్కడుందో నాకైతే తెలియదు, కనుక్కుంటాలే అని చెప్పేసి అని అన్నాడు. ఖచ్చితంగా కనుక్కుంటే నేను వెళ్తాను. అక్కడ మేము కొన్ని స్వీట్ మెమొరీలాగా కూడా కొన్ని ఫోటోలు అయ్యి కూడా ఉన్నాయి. మరి అవి ఉంచారో తీసేసారో కూడా తెలియదు ఫ్రెండ్స్. అసలు అక్కడ ఏంటి వర్క్ అనేది ఏంది మొత్తం నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను. చూపించి నేనైతే మీకు వీడియో తీసి పెట్టాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడాలి. అలాగనే ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు. ఎందుకంటే మీరు లైక్ చేస్తే నాకు కొద్దిగా ఇంకా నేను ఇంట్రెస్ట్గా వీడియోలు పెట్టాలి అని నాకు కూడా ఒక ఇదిగా ఉంటుంది. అందుకని చెప్పేసి అని అడుగుతున్నాను. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టంగానే ఫస్ట్ మీకే వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి అని అడుగుతున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఇది ఈ వీడియో నైటు తొమ్మిది గంటలకు తీసాను ఫ్రెండ్స్ ఈ వీడియో. అయితే నేను ఆల్రెడీ మాట్లాడాను అనమాట. మాట్లాడితే ఏమైందంటే మధ్యలో రెండుసార్లు ఫోన్ వచ్చింది ఒకటి, తర్వాత వచ్చేసి పక్కన టీవీ సౌండ్ వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి అని మళ్ళీ నేను వాయిస్ రికార్డ్ ఇవ్వాల్సి వస్తుంది, అంతేను, ఇంకేం లేదు. ఏంటంటే పక్కన వర్క్ చేస్తున్నారు కదా వాళ్ళు, గుయ్యమని మోత ఆ పాలిస్ బండ్లు ఏదో చేస్తా, తర్వాత పక్కన వచ్చేసి టీవీ ఇది. అసలు నాకైతే వీడియో పెట్టాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది, అందుకని చెప్పేసి అని నైట్ తెద్దాంలే అని చెప్పేసి అనుకొని ఇంకా అందులోకి మా వారి చేత ఈ ముంతలు కూడా తెప్పించుకున్నాను కదా, అందుకని చెప్పేసి అని అంతా కలిసి వచ్చిందిలే అని చెప్పేసి అని తీసాను అనమాట. ఇది అయితే ఒక అమ్మాయి అయితే నాకు మీరు కూడా చూడండి దివ్యనో ఏదో మొత్తానికి కామెంట్ చేస్తుంది. ఆ అమ్మాయి ఈరోజు నాకు ఫోన్ చేసి ఆ అమ్మాయి స్టోరీలు ఉన్నాయంట చెప్తాను అని అంది. చెప్పమని ఎప్పటి నుంచి అడుగుతుంది. కాకపోతే అమ్మాయి ఏంటంటే నువ్వు నాకు తెలుసక్క అని చెప్పేసి అని అంటుంది. మళ్ళీ నేను తెలుసు అంటుందంటే మా సైడ్ అయి ఉంటుందేమో అని అనుకున్నాను. చెప్పింది ఆ విషయం కూడా. ఏ ఊరు అని అడిగితే అద్దంకి పక్కన ఏదో పల్లెటూరు అని చెప్పిందండి. అద్దంకి అంటే మనకు ఒక పది కిలోమీటర్ల దూరమేనమాట. చూద్దాము, అది కూడా కనుక్కుంటాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే వాటర్ బాటిల్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వాటర్ బాటిల్ వచ్చేసి మొన్న డీమాల్కి వెళ్ళిన కాడ తెచ్చుకున్నాం అనమాట. ఇది టూ లీటర్ది అనమాట. ఇది వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయలు పడింది. దాని కాస్ట్ వచ్చేసి రెండు తీసుకున్నాము. ఎందుకంటే వాటరు ఎక్కువ తాగాలి కదా. నేను బాగా చూశారు కదా ఫ్రెండ్స్ ఎంత బరువు వచ్చేసానో, చాలా బాండంలాగా తయారైపోయాను. అందుకని చెప్పేసాను ఇంకా కొద్దిగా మరీ అంత కాకపోయినా కొద్దిగైనా డైట్ ప్లాన్ చేసుకుందాము, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి, ఒక కొలతగా ఉంటుంది అని చెప్పేసి అని నేనైతే ఆ బాటిల్ అయితే తీసుకున్నా. నేను మా హస్బెండ్కి ఇద్దరికి తీసుకున్నాంలేండి, రెండు బాటిల్ తీసుకున్నాం అనమాట. చూడాలి ఎట్టుంటుందో. ఇదే ఫ్రెండ్స్ విశేషం. ఫ్రెండ్స్ ఇంకా ఇదనమాట నేను చెప్పాలనుకున్నది, చేయాలనుకున్నది వీడియో. వెళ్ళాలి మా సార్ వాళ్ళ దగ్గరికి కూడా చాలా రోజులైంది. అసలు ఉంటున్నారా లేదా అనేది కూడా నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కనుక్కోవాలన్నమాట. ఈరోజు మా హస్బెండ్ వెళ్తాను అన్నాడు, కానీ మా హస్బెండ్కి మళ్ళీ క్షణంగా ఫోన్ వచ్చేలకి వెళ్ళిపోయాడు అనమాట. అందుకని చెప్పేసి ఇంకైతే కుదరలేదు. నేనైనా వెళ్దాము అని చెప్పేసి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడాలి, నేనైతే నా మనసులో అయితే బలంగా ఉంది మీకు మా ఆఫీస్ చూపించాలి అంటే. నేను అంతకుముందు కంపెనీకి వెళ్ళేదాన్ని, ఇంత నాలెడ్జ్ ఎలా వచ్చింది నాకు అని చెప్పేసి అని. కంపెనీ అంటే పొగాకు కంపెనీ అండి. నేను ఆ పనికి వెళ్ళేదాన్ని, నాకు అలవాటేనమాట ఆ పొగాకు పనికి వెళ్ళటము. అలాంటి దాన్ని నేను ఇంత నాలెడ్జి నాకు ఎలా వచ్చింది అని చెప్పేసి అని. అది మంచిదే ఫ్రెండ్. ఇప్పుడు ఒక ఏమంటారు డిగ్రీ చేసే వాళ్ళకు కూడా ఇలాంటి అవకాశం తొందరగా రాదేమో. కానీ నాకు చదువు లేకపోయినా దేవుడు అంటూ నాకు ఎందుకో తెలియదు కానీ ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు అనిపిస్తుంది. చదువుకున్నోళ్ళు కూడా ఒక ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నాడు, డిగ్రీ చదువుకున్నాడు, తనకి శాలరీ ఓకే, తనకి అంటే తను చదువుకున్నాడు కాబట్టి తనకు వచ్చే శాలరీ ఓకే. కానీ నేను చదువుకోలేదు కదా, కానీ నాకు కూడా శాలరీ వస్తుంది కదా, అది ఎంత హ్యాపీ. ఎందుకు అంటే ఫస్టు అసలు చదువు లేని వాళ్ళే జాబులు చేయలేరు కదా. కానీ అంటే అస్సలు రాకపోతే నిలబడలేం, అది కూడా చెప్తున్నా. మనకు అస్సలు రాకపోతే నిలబడలేము. ఏదో కొద్ది గొప్ప వచ్చు కాబట్టి దానికి నాకు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి నాకు మా సారోళ్ళన్నా చాలా అభిమానం ఫ్రెండ్స్. నాకు చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఈ జీవితం వాళ్ళు ఇచ్చిన అవకాశం వల్ల నేను ఒక స్థాయిలో అనేది ఉండాను అని చెప్పేసి అని. లేకపోతే నేను ఇప్పుడు కూడా ఆ పొగాకు పనికి వెళ్తానే ఉండేదాన్ని. తప్పేం కాదు ఫ్రెండ్స్, పని చేసుకో.